వృషభ రాశి వారికి సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తిరీత్యా వ్యాపార రీత్యా మంచి అనుకూలమైనటువంటి ఒప్పందాలు, అంశాలు ఏర్పడతాయి. ఏదైతే వృత్తిలో ఉన్నారో అందులో కాస్తంత కళాపోషణ మరింత పెరుగుతుంది. క్రియేటివిటీ స్కిల్స్, ఇతరితర న్యూ నాలెడ్జ్కి సంబంధించినటువంటి ఆలోచనలు ముడిపడతాయి. వృత్తిరీత్యా లేదా వ్యాపార నిమిత్తం దూర ప్రాంత ప్రయాణాలు, విదేశీ ప్రయత్నాలు కలిసి వస్తాయి. ఉన్నత చదువుల కోసం చేసే ప్రయత్నాలు కలిసి వస్తాయి. కొన్ని సందర్భాలలో వివాహం కోసం చేసే ప్రయత్నాలలో అపశృతులు జరగవచ్చు. ఆఖరి నిమిషంలో మార్పులు ఏర్పడే విధంగా పరిస్థితులు ఉండొచ్చు. అప్రమత్తంగా ఉండండి. ఏ విషయాన్నైనా వ్యవహారాన్నైనా పిల్లలతో 1కి 4 సార్లు చర్చించి వాళ్ళన్నిటికీ ఒప్పుకున్న తర్వాత, వాళ్ళ అంగీకారం ఆమోద ముద్ర పడ్డ తర్వాత మాత్రమే ఇతరితర అంశాలలో ముందడుగు వేయండి. అనవసరమైనటువంటి మన తొందరపాటు నిర్ణయాలు కావచ్చు, మన యొక్క వ్యక్తిగతమైనటువంటి అంశాలు కావచ్చు, వాళ్ళకి నచ్చక ఆఖరి నిమిషంలో ఏదైనా తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటే రెండు కుటుంబాలు కూడా ఇబ్బంది పడవలసి వస్తుంది. జాగ్రత్త వహించండి. శుభకార్యాది విషయ వ్యవహారాలలో విజయ పతాకాన్ని ఎగరవేయగలుగుతారు. ఇంతకు ముందర ఎవరైతే విమర్శించారో వాళ్ళతోనే ఈ రోజును మీరు పొగిడించుకునే విధంగా పరిస్థితుల్లో మార్పులు వస్తాయి. ఏది ఏమైనప్పటికీ మీ బలగాన్ని, ధైర్యాన్ని, సాహసాన్ని నిరూపించుకోగలుగుతారు, ప్రకటించగలుగుతారు. శత్రువుల పట్ల విజయాన్ని సాధించగలుగుతారు. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తిరీత్యా వ్యాపార రీత్యా నూతన అంశాలనేవి ఏర్పడతాయి. వివాహం కోసం చేసే ప్రయత్నాలు ముడిపడతాయి. శుభకార్యాలకు సంబంధించినటువంటి విషయ వ్యవహారాలలో అన్ని జాగ్రత్తల్ని తీసుకోగలుగుతారు. కొన్ని కార్యక్రమాల నిమిత్తం బయట వాళ్ళ సహాయ సహకారాలు మీకు అనివార్యంగా మారవచ్చు. అంటే స్నేహితులు కదా, ఒక అడుగు దూరంలో ఉన్నారు, నా వాళ్ళు ఉన్నారు కదా, రక్త సంబంధికులు, చుట్టాలు, వీళ్ళు మనకి సహకరిస్తారులే అని మీ యొక్క వ్యూహాగానము, మీ యొక్క ఆలోచన. కానీ ఆఖరి నిమిషంలో అనేక రకాల మార్పులు రావడము, బయట వాళ్ళు స్నేహితుల ద్వారా సహాయ సహకారాలను అందుకోగలుగుతారు. ఏదైతే కార్యక్రమం తలపెట్టారో దానిని మాత్రం విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి. మీడియాలో ఉన్నవారికి, కళా సాంస్కృతిక రంగాల్లో ఉన్నవారికి కాలం అనుకూలంగా ఉంది. ప్రభుత్వం తరపు నుండి, బయట సంఘ సేవా కార్యక్రమాలు, ఫౌండేషన్స్ నుంచి మీకు మంచి ప్రశంసలు, ఆహ్వానాలు, సన్మానాలు జరిగే విధంగా పరిస్థితులు ఏర్పడతాయి. మీడియాలో ఉన్న వారికి 1కి 2 అవకాశాలని అందుకోగలుగుతారు. మానసిక ధైర్యాన్ని సంపాదించుకోగలుగుతారు. ఆరోగ్య విషయంలో మాత్రం ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు తీసుకోండి. ఈ వారం వృషభ రాశి వారికి కలిసొచ్చే రంగు గోధుమ రంగు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 6. ప్రతిరోజు ప్రతినిత్యం ఇంద్రాణి స్తోత్రాన్ని పఠించండి. మెడలో ఇంద్రాణి డాలర్ని ధరించండి. అవకాశం ఉన్న వాళ్ళు గోపూజ చేయగలిగినా లేదా గోవుకు దానా తినిపించగలిగినా విశేషమైనటువంటి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.